హాయ్ హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome back to my channel Adhi Radhi. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా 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 రోజుల తర్వాత ఒక చిన్న vlog అనేది షూట్ చేశాను, మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. సో ఈ vlog వచ్చేసి నిన్న అంటే సండే రోజు vlog అనమాట. సో వెంటనే పెట్టేస్తున్నాను, ఎక్కువ గ్యాప్ తీసుకుంటే అసలు వీడియోస్ పెట్టబుద్ధి కావట్లేదండి. ఇంత గ్యాప్ తీసుకోవడం వల్లే అసలు వీడియో షూట్ చేయలేకపోతున్నాను, వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను. చాలామంది మా హోమ్ టూర్ అడుగుతున్నారు, బట్ పెట్టలేకపోతున్నాను. డెఫినెట్గా నెక్స్ట్ టైం నేను తీసి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా, మీరు సపోర్ట్ చేస్తేనే కదా మేము వీడియోస్ పెట్టడానికి అండ్ వీడియో షూట్ చేసుకోవడానికి, వీడియో అప్లోడ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాం. చాలా వరకు చాలామంది స్కిప్ చేసేస్తున్నారు, కొంతమంది మన వీడియోస్ చూడటం లేదు, లేదా వాళ్ళకేమో నోటిఫికేషన్ రావట్లేదు. నాకు కామెంట్ చేయండి. అండ్ ఊరు వెళ్తున్నానని చెప్పాను కదా, ఎందుకు ఏంటి అని చెప్తా ఈ వ్లాగ్లో చూడండి. ఇక్కడ నేను అమ్మ, రమ, సాయి, తరుణు, మా వారు మేమందరం కలిసి ఊరికి వెళ్తున్నాం. కంభము అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఒక ఆటో మాట్లాడేసుకొని ఇంటి దగ్గర నుంచి వచ్చేసాము. మేము ఎలాగో అక్కడి నుంచి అక్కడికి వెళ్ళినా సరే అదే ఛార్జెస్ అవుతాయి, బట్ సో మనకు ఇంకెందుకులే అని చెప్పేసి ఆటో మాట్లాడుకొని వెళ్ళిపోతున్నాం. ఈ ఆటో అబ్బాయి తెలిసిన అబ్బాయి మనకి.
సో ఇంకా అలాగైతే ఊరికొచ్చేసాము. ఇక్కడ ఏంటంటే అమ్మ అడుగుతుంది, నేను మా పుట్టింటికి వెళ్ళైనా లేదా మీరు మీ పుట్టింటికి వెళ్తారా అని చెప్పేసి. అంటే ఇక్కడ పుట్టిల్లు అంటే అమ్మకి వాళ్ళ అన్న వాళ్ళు ఉన్నారు, మాకు మా అన్న వాళ్ళు ఉన్నారు అనమాట ఇక్కడ. సో అలాగా అక్కడ డిబేట్ చేసి మాట్లాడింది అమ్మ జస్ట్ ఫన్గా. సో ఇంకా అది మాట్లాడుకుంటూ ఇంకా అలాగా ఆటోలో ఇంటికి వచ్చేసామన్నమాట. మా మామయ్య వాళ్ళ ఇంటికి అన్నయ్య వాళ్ళ ఇంటికి పెద్ద గ్యాప్ ఏమి ఉండదండి, కొంచెం డిస్టెన్స్ అనమాట, పెద్దగా గ్యాప్ ఏమి ఉండదన్నమాట. సో అందుకని అలా మాట్లాడుకుంటున్నాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫైనల్గా అయితే అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక్కడ నుంచి vlog కొంచెం ఇంట్రెస్ట్గానే ఉంటుంది, చూడండి చివరి వరకు. అండ్ మనం శారీస్ తీసుకొచ్చాము, చాలామంది మంచిగానే సపోర్ట్ చేశారు. కొంతమందికి ఏంటంటే కొన్ని కొన్ని వాటి ప్రైజెస్కి తగ్గట్టు అమ్ముతున్నాము మేము, ఎక్కువ లాభం చూసుకోకుండా. అసలు దాని మీద మాకు మార్జిన్ అనేది లేదండి. తెచ్చిన శారీస్ తెచ్చిన ప్రైస్కి సేల్ చేస్తున్నాము. ఇంకా తగ్గించమని అడిగారు చాలామంది అయితే. బట్ మీకు చూస్తాను మ్యాక్సిమం ఎవరికైనా కావాలంటే మన శారీస్ వీడియోస్ చూడండి, వాటి మీద నెంబర్ ఉంటుంది, ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి డెఫినెట్గా. సో అవి మాకు రీజనబుల్ ప్రైస్కి వస్తాయంటే కనుక మేము తగ్గించే ఇస్తాను. ఇంకా అలాగే ఇక్కడ ఏంటంటే అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చామన్న కదా, మేము మ్యాక్సిమం వచ్చేసరికి 6 అయింది. ఇంకా అక్కడ నుంచి కొంచెం అలా ఇలా మాట్లాడుకుంటూ అయిపోయేసరికి చీకటి పడిపోయింది అనమాట. ఊర్లో గజస్తంభం ఎత్తున్నారు కదా, అక్కడికి వెళ్ళాలి. ఇంకా మా వదిన వాళ్ళ పిల్లలు అందరూ స్నానం చేసి రెడీ అవుతున్నారు అని చెప్పేసి ఈ లోపు లాస్ట్ టైం రమ ఒక vlog షేర్ చేసింది, మా చిన్న కోడలు ఫంక్షన్, మెచ్యూరి ఫంక్షన్ వీడియో. అక్కడ కూడా బిట్స్ యాడ్ చేసి బిట్స్ ఏమో పెట్టింది, చిన్న చిన్న క్లిప్స్. సో అవి మేము ఫోటో ఆల్బమ్స్ చూస్తున్నాం అనమాట. ఇక్కడ నేనేమో రీసెంట్గా జరిగిన ఫంక్షన్ ఫొటోస్ చూస్తున్నాను. ఇంకా అక్కడ వచ్చేసి రమ మా పెద్ద కోడలు ఫంక్షన్ ఫొటోస్ చూస్తుంది, తను అసలు చూడలేదని చెప్పేసి నేను అవి చూస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మా ఫ్యామిలీ పిక్చర్ అనమాట ఇది. మేము ఈ ఫోటో తీసినప్పుడు అందరం అడిగాం కడిగించమని. అది కొంచెం జస్ట్ చిన్న చిన్నగా గొడవలాగా మాట్లాడుకుని కొంచెం ఫన్నీగా అయిపోయింది అనమాట. అందుకని అది అక్కడ వాయిస్ అనేది కట్ చేశాను. సో ఉంచుదాం అనుకున్నా, బట్ కాకపోతే ఏంటంటే ఎవరైనా తప్పుగా తీసుకుంటారేమో అని చెప్పేసి కొంచెం కొంచెం తీసేయాల్సి వచ్చింది. అంటే మేము ఏంటంటే కొంచెం గట్టి గట్టిగా అరుస్తున్నట్టు కొట్టినట్టు మాట్లాడతాం. సో అది కొంతమంది గొడవలాగా అనిపిస్తుందని ఇంకా అలా తీసేయాల్సి వచ్చిందనమాట. సో ఇది మా ఫ్యామిలీ పిక్చర్. ఇంకా అందులో కొంతమంది మిస్ అయ్యారు. సో ఎవరు మిస్ కాలేదు, అందరూ అంటే లేని వాళ్ళు, అదే చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు లేరని మాత్రమే. ఆల్మోస్ట్ అందరం అమ్మ వాళ్ళ అన్న, తమ్ముడు, మేము, మా ఫ్యామిలీ, పిల్లలు అందరం ఉన్నాం అనమాట ఈ పిక్లో. మేబీ ఆది ఉన్నాడో లేదో గుర్తులేదు నాకు. సో ఇంకా అది ఇదైతే రమ చూస్తుంది పెద్ద పాప ఫంక్షన్ ఫొటోస్ అనమాట. చాలా బాగా వచ్చాయి. సో మేము వెళ్ళిన పని ఏంటి, మీరు చూస్తున్నది ఏంటి అని అనుకోవచ్చు. ఆ లోపల కొంచెం టైం పాస్, కొంచెం మన మెమోరీస్ అన్నీ తిరిగేసుకొని చూసుకుంటూ ఆలోచిస్తుంటాం కదా కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో జరిగిన మంచి చెడులు అన్నీ ఆలోచిస్తుంటాం కదా. సో అలాగే ఇవి జరిగిపోయినాయి అని అలానే పక్కన పడేయలేం కదా. సో అందుకని అవి చూస్తూ ఉన్నాము. ఇంకా అంతలోపల ఇక్కడ అమ్మ అన్న వచ్చేసి మంచిగా నవ్వారు అల్లుతున్నారు. పల్లెటూరు కాబట్టి ఇలానే ఉంటుంది, చాలా మందికి తెలుసు మా ఊరు, చాలా మంది అడిగారు. సో ఇది ఇంక ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య వాళ్ళకి బర్రెలు కూడా ఉన్నాయన్నమాట. మా వారు ఎక్కడికి వచ్చినా ఫోనేనండి, అసలు ఆ ఫోన్ మాత్రం వదలరు. ఆ ఫోన్ వదలడానికి ఏమైనా చేయాలేమో చెప్పండి మీరన్నా కొంచెం. ఎక్కడికి వచ్చి నా ఫోన్ పక్కన పెట్టమని ఎన్నిసార్లు చెప్పినా అస్సలు మారడు. సో ఇంకా అలాగా రమ, తరుణ్ వీళ్ళందరూ కూర్చొని ఫొటోస్ అవి చూసుకుంటూ అలా టైం అనేది మాకు అయిపోయింది. ఇక్కడ ఏంటంటే ఫొటోస్ చూడడానికి మెయిన్ రీజను రమ ఇక్కడ నేను సన్నగా ఉన్నాను చెప్పేసి బాధపడిపోతుంది అనమాట. నువ్వు బాగున్నావు రాదా, నేను సన్నగా ఉన్నాను అని చెప్పేసి రమ అనుకుంటుంది. యాక్చువల్గా అక్కడ రమ చాలా సన్నగే ఉంది, బట్ అంటే వీళ్ళు ఏంటంటే కొంచెం లావు అవుతే డైటింగ్ చేస్తారండి. సో అందుకని సన్నబడింది రమ. ఇంక ఇది వచ్చేసి మా ఫ్యామిలీ లాగా అనమాట. సో ఇది ఒక పిక్చరు. నాకు నేను అనిపించింది ఏంటంటే అంటే ఈ ఫోటోలో చాలా బాగా నిండుగా ఉన్నానని నాకు అనిపించింది. ఎందుకంటే మేము ఇంతకుముందు చాలా సన్నగా అసలు చాలా అంటే చాలా సన్నగా ఉండేవాళ్ళం. ఇప్పుడు కొంచెం ఒళ్ళు వచ్చి బాగుండేసరికి అందరు లావైపోయారు, మీరు ప్రెగ్నెంటా, మీరు అంత లావయ్యారు ఏంటి, ఇద్దరు అక్క చెల్లెలు అని అడుగుతున్నారు. లావైనంత మాత్రాన మనం అదే అనుకుంటే ఎలాగా? ఇంకా మన ఫుడ్ వల్ల లేకపోతే మన బాడీలో మార్పులు అనేది, మనం ఎప్పుడు ఒకే ఏజ్లో ఉండం కదా. సో మన బాడీలో కూడా మార్పులు వస్తుంటాయి, మన ఏజ్ అనేది పెరుగుతుంటుంది కాబట్టి ఆటోమేటిక్గా మనం లావైపోతాము, కొంతమంది తగ్గిపోతారు కూడా. సో అది కూడా అనుకోవచ్చుగా, మనం ప్రెగ్నెంట్ అయితే లావ్ అవుతామా, అలా ఏముండదు కదా.
అప్పుడు వచ్చింది. ఇక్కడ కొట్టు కూడా పెట్టిండు చూడు,
సో ఇంకా అది అంటే కొంతమంది అడుగుతున్నారు నేను శారీస్ వీడియోస్ పెడితే మీరు ప్రెగ్నెంట్ అని చెప్పేసి, అందుకని చిన్న మాట అయితే చెప్తున్నాను అనమాట.
మీరు పెట్టుకోవచ్చు.
ఇంక ఇక్కడ నుంచి మేము ఇంటి దగ్గర నుంచి గుడి దగ్గరికి అయితే బయలుదేరిపోయాము.
నాకు తెలిసి మా ఊర్లో జనాలు ఫుల్గా ఉండేది ఏంట్రా, ఊరు కలకల్లాడుతుండే ఉన్న పండగ ఏందిరా అంటే కనుక ఒకటి పీర్ల పండగ అండి. మా చిన్న పిల్లలప్పటి నుంచి చూస్తున్నాం. మా ఊర్లో పీర్ల పండగ అంటే ఫుల్గా అంటే ఫుల్గా ఉంటారు జనాలు. మేము మిస్ అవ్వకుండా వెళ్ళే ఫెస్టివల్ కూడా పీర్ల పండగకి ఖచ్చితంగా వెళ్తాం. మా చిన్నప్పటి నుంచి అలానే ఉంది. సో ఇప్పుడు అలా లేదు. మనం చిన్నప్పుడు ఒకలాగా, మన పెద్ద కొద్దీ ఒకలాగా ఉంటుంది కాబట్టి లైఫ్ ఇప్పుడు అలా లేదనమాట. బట్ ఈ రోజు మాత్రం ఊర్లో గజస్తంభం ఎత్తుకున్నారు అంటే ఎక్కడెక్కడున్న ఊర్లో వాళ్ళందరూ అసలు మా ఊర్లో ఉన్నారు. అసలు ఫుల్, అసలు ఖాళీ లేదనమాట. అసలు చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా ఇటు గుడి దగ్గర కొంచెమందే ఉన్నారు. బట్ అటు సైడ్ పాట కచేరీ, ఈ కోలన్ ఇవన్నీ జరుగుతున్నాయి. అక్కడ ఇంకా ఫుల్గా ఉన్నారు. ఖచ్చితంగా మనకి ఎప్పుడైనా ఊరు గుర్తొస్తుంది అని అంటే ఇంకా ఇలాంటి ఒక మూమెంట్లో మాత్రమే. మనం పండగలు అవన్నీ పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఖచ్చితంగా మనకు ఊరు మాత్రం గుర్తొచ్చి ఊర్లో గజస్తంభం ఎత్తుతుంటే పుట్టింటి వాళ్ళు పిలుస్తారు, మనం కంపల్సరీ వెళ్తాము. సో అలాంటి మూమెంట్ అది. ఇంక ఇక్కడ మనం గుళ్ళోకి వెళ్ళి అందరు దండం పెట్టుకొని వడ్లు నవధాన్యాలు ఉంటాయి చూసావా, అవి తెచ్చి ఇక్కడ గజస్తంభం మీద పోస్తున్నారు. పంతులు చెప్తున్నారు ఓ పక్క, మేము ఇచ్చినే కాదమ్మా మీరు పోయాల్సి, మీరు తెచ్చుకొని పోయాలి అని చెప్తున్నారు. సో అది అండి వీడియో. I hope you మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఇంకా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. సో నేను ఇంతసేపు మాట్లాడుతున్నా కొంచెం గస వస్తుంది, ఎందుకంటే లావు అవుతాం మనం, ఎప్పుడు ఒకే Ageలో ఉండం, మనం ఎప్పుడు ఒకేలాగా ఉండం. ఇంక ఇక్కడ భోజనాలు పెడుతుంటే అక్కడ లైన్లో ఉన్నాం అనమాట. కొత్తగా ఉంది వీడియో తీయడానికి, అందుకని నేనే ఇబ్బందిగా ఉన్నాను. సో నాతో పాటు ఉన్న వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు కదా, అందుకని వాళ్ళని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. అందుకే వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. Thank you, thank you so much. Take care, bye bye అందరికీ.